బావా.
ఆ, కుమారి.
ఏం కూరగాయలు లేవు, ఉన్నాయి ఏంటి గుడ్లే?
ఎందుకు లేవు?
ఉన్నాయా?
ఆ, ఉన్నాయి, అంటికాయలు ఉన్నాయి, మళ్ళీ ఏమో చిక్కుడుకాయలు ఉన్నాయి.
ఉమ్.
ఏద్దాం పద.
ఆ, పదండి. అదే కొట్టేస్తున్నారు.
ఇది వాళ్ళ గోడ మీద పడిపోతుంది కుమారి. పట్టుకో. పద, అలా అక్కడ అలా తీసుకుని.
ఆ, బావా.
ఏరు ఇగో చిక్కుడుకాయలు ఉన్నాయి కదా, ఇంకో మంచిగా ఉన్నాయి. చిన్న చిన్నవే కానీ కాకపోతే పేనుగట్ట పట్టలేదు కుమారి చిక్కుడుకాయలకి.
ఉమ్.
బకెట్ల నుంచి అవతల ఉంటాయి. చూడు, అవి బాగాలేనట్టుంది. అల్లుగో అక్కడ ఉన్న చూడు కుమారి, టమాటా తొక్కేకు చూసి.
ఎక్కడ ఉన్నాయి?
ఇగో ఇవి కనిపించవు, దగ్గర చూపించు ఆయన చిక్కుడుకాయలు. చూడు, గుత్తులు గుత్తులు ఉన్నాయి కుమారి.
ఉమ్.
చూడు, ఆ టమాటా గట్ట ఎత్తి.
ఇగో బావా, టమాటా పిందులు ఉన్నాయి ఇక్కడ.
ఓ టమాటా పింజలు కూడా ఏ- చూపించు నాయన, అయిపోతున్నాయి టమాటా పింజ. దగ్గరలో చూపించు, దగ్గరలో నాయన.
ఇదిగో అక్కడ ఒకటి ఉన్నాయి.
ఇంకా పురుగు వచ్చేస్తుంది కుమారి, టమాటా కన్నం అయిపోతుంది.
ఉమ్. అలాగే అక్కడే ఉంది.
కుమారి
ఉమ్.
చూడు, వీటిలోన ఉంటాయి. అబ్బా ఇక్కడ పెద్ద టమాటా ఉంది కుమారి.
పండిపోయిందా?
పండలేదు, పెద్దది ఉంది. రానా దగ్గరికి. ఇగో చూడు ఎంత పెద్దదో.
ఉమ్.
ఇగో ఇక్కడ పక్కన పోతుందో చూడు. ఇది ప్యూర్ నాటు టమాటా. మనం వేసిందంతా నాటే, కాకపోతే అబ్బా ఎంత వాసన వస్తుందో, మంచి వాసన. చిక్కుడుకాయలు ఉన్నాయి చూడు అక్కడ బొడ్డులో నాలుగు ఏరు.
చూ చూస్తేనే, లేకపోతే కనిపించదు. చూసావా ఎలాగున్నాయో? ఇగో చూడు, ఇంకో ఇంకో కాయలు చూడు. ఇంకో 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 ఈ జామ చెట్టు ఎక్కింది కుమారి,
ఉమ్. ఇదిగోండి గుత్తు గుత్తులు ఉన్నాయి
చూపించు నా దగ్గర.
మొత్తం ఉంది.
చూడు పింజులాగా ఉన్నాయి, పింజులు తెంపేకు. ఇగో ఇక్కడ పెద్దవి ఉన్నాయి, ఇవి తీద్దాం. అటు తీ, అటు తీ. ఇంకా చూడు పెద్ద పెద్దవి ఉన్నాయి, అవి తీ.
చూడండి బాగా భలే ఉన్నాయి గుత్తు.
ఓహో, ఒక్క దాంట్లోనే ఇంచుమించు నాలుగు ఉన్నాయి కుమారి. మంచి గుర్తు చూడు, ఇంకా కట్టు పని వెళ్ళినట్టు ఉంది, ఇంక ఉంటాయేమో.
చూడాలి మళ్ళీ బాబు.
ఇంకో కుమారి వంజిపెట్టేదా దగ్గరలో చాలా వచ్చాయి కుమారి, మూడు పాదులే కానీ.
బావా
చూడండి ఎలా వచ్చాయో చూపించు కుమారి. చూడండి చాలా మంచిగా వచ్చాయి అసలు. అప్పటికప్పుడే తెంపుకొని ఫ్రెష్గా మేమైతే మాత్రం తింటామండి. చాలా బాగుంటాయి అసలు, టేస్ట్గా ఉంటాయి అప్పటికప్పుడు తీసినవి కాబట్టి.
బావా బొండమ్మ ఒకటి తీసేయండి బావా, చెట్లు ఉంది పాపకి వేడైపోయింది.
పాప కేసమా పాప పాప గీతమా రైట్.
నోట్లో కురుపులు అయిపోతాను.
ఎప్పుడు సెల్లే, ఎప్పుడు సెల్లే. అరకేజీ అవుతుంది కుమారి, సరిపోద్ది మన కూరకి. దీంట్లోనే అవును చూపించు. చూడండి బ్రో, చూడండి ఎన్ని వచ్చాయా ఫ్రెష్ ఫ్రెష్వి. కొబ్బరి బొండం తాత తీస్తాను తాతవా.
ఇక్కడ పెట్టు, కూర్చో.
ఓ రెండు పడిపోయినాయి కుమారి.
ఓహో రెండు పడిపోయి.
జాంకాయ కూడా పడిపోయింది. జాంకాయ కూడా దెబ్బకు మూడు. చూడండి బ్రదర్, జాంకాయ కూడా పడిపోయింది సాతని.
ఇది కోస్తుంది బా, కోస్తుంది.
దాని కింద ఉంది కదా. ఓహో నీళ్ళు వచ్చేస్తున్నాయి కుమారి. పట్టుకో, గట్టి పట్టుకో. చూడండి బ్రో ఎంత మంచి వచ్చాయో. మాకైతే మాత్రం నీట్గా అప్పటికప్పుడే ఫ్రెష్గా తీసినాము. మా పాప అయితే తాగుతుంది, ఒకటి నేను కూడా తాగేస్తాను.
ఇక పగిలిపోయింది.
ఇక పగిలిపోయినాయి, అంత లేతగా ఉన్నాయి, మంచిగా నీళ్ళైతే వచ్చేసాయి. పదండి తాగుదాం. చూడండి ఎంత వాటర్ ఉందో ఫుల్గా. ఇంకమ్మా తాగు, ఆ సెల్ల తడిచిపోద్ది. కూర్చో కుమారి. చూడు ఉడతాయి నడతాగుతుంది మా పాప. ఇటు తిరుగు, ఇటు తిరుగు, ఇటు తిరుగు, ఇటు తిరుగు. చూడు అటు చూడు, వీడియో చూడు, చూడు కింద పంపేస్తున్నావు, అన్నీ సెల్ల తడిచిపోద్ది. చూడు దాన్ని బాగా తాడి తాగిపించుకో మరి.
ఇలా మెల్లిగా. ఏం చల్లగా ఉందా?
చూడండి ఎలాగుందో వాటర్ అయితే, ఫుల్ తొనిగిసలాడుతుంది అసలు.
మమ్మ గుదురు లేదు దాంట్లో.
ఇక మరి తాతవా? తాగు, నువ్వు తాగి కుమారి,
తాగు.
తాగు కొంచెం తాగి. అటు చూడు, అగో అటు చూడు. హాయ్, ఇది నువ్వు తాగేమ్మా.
గుదురు చూస్తుంది, గుదురు లేదు,
గుదురు లేదు నాన్న, లేదు ఇది
గుదురు లేదా.
పెద్ద బురికి, నీళ్ళు ఫుల్గా ఉంది, గుదురు లేదుగా. చూడు ఎంత వాటర్ అయిపోయిందా? తాగేసావా? ఆగు, అయితే ఒక పని చేస్తాను. అది వెరీ గుడ్, అలా తాగు
ఓ కింద పడిపోతుంది.
తాగు. పెట్టు పెట్టు, అలా ప అలా పట్టు, అలాగా అలా పెట్టు. అది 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 గట్టిగా నొక్కికు.
ఇలాగా
అది వెరీ గుడ్, అలాగా.
ఇంటికాడ అయితే గ్లాసులు కట్ట ఉండేవి, ఇక్కడ ఏటి ఉండవు. సరేలే, ఉన్నది నేను తాగేనా?
అను ఇగో ఇగో.
రా రామ్మా.
నిజంగా పద్మ.